ఇక జై అయితే చాలా నీరసంగా ఇంటికి వస్తూ ఉంటాడు. ఇక జై చేతి మీద అయితే బొబ్బర్లు కింద వస్తాయి. ఇక జాను అయితే కంగారు పడుతూ ఏంటండి చేతులు ఇలా అయిపోయాయి అని అడుగుతుంది. ఇక అప్పుడు జై అయితే చెప్తూ ఉంటాడు, రాత్ర దోమలు కుట్టినాయి కదా, నాకు దోమలు కుడితే ఇలానే అయిపోతుంది అని చెప్తూ ఉంటాడు జై. ఎంత పని చేశారు సార్, అందుకే చెప్పాను నేను మిమ్మల్ని ఇంటికి వెళ్ళిపోమని, మీరు వినలేదు. సరే ఇప్పుడే వస్తాను ఉండండి అని ఒక ఆయింట్మెంట్ అయితే తీసుకుని వచ్చి జై చేతికైతే ఎంతో ప్రేమగా రాస్తూ ఉంటుంది. అది చూసి జై అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక అలా రాస్తూ అంటూ ఉంటుంది. జాను అంటూ ఉంటుంది, మా అమ్మ కూడా మాకు దోమలు కుడితే ఇలాగే రాసేసారని చెప్తూ ఇక వాళ్ళ అమ్మ గుర్తుకు రావడంతో సార్ ఇప్పుడే వస్తాను అని వెళ్ళిపోయి వాళ్ళ అమ్మకి అయితే వాళ్ళ అక్కకి అయితే కాల్ చేస్తూ ఉంటుంది. అక్క అమ్మ ఎలా ఉంది, నువ్వు ఎలా ఉన్నావు, ఏమైనా తిన్నావా లేదా అక్క, నువ్వు ఏమీ బాధపడకక్క, అంతా మంచి జరుగుతుంది, నువ్వేమి టెన్షన్స్ అవి పెట్టుకోకు, అమ్మని కూడా చాలా జాగ్రత్తగా చూడు అని జాను అయితే మాట్లాడుతూ ఉంటుంది ఇక తులసితో. ఇక ఇదంతా చూసి ఓర్వలేని జై అయితే వెంటనే వెళ్ళి జాను చూడకుండా.